ఓకే, thanks. ఒక్క నిమిషం, ఇంకొక సార్ని బొకేతోని కోరుతున్నాను. విధంగా రావాలనేది చాలా గొప్పగా వర్ణించడం జరిగింది. మరి ఈ సందర్భంగా గాంధీ గారి జయంతి మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి వారికి గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గౌరవ జిల్లా జడ్జి కోరుతున్నాం మేడం.
గాంధీ జయంతి శుభాకాంక్షలు చెప్తూ, గాంధీజీ గురించి ఆల్రెడీ జైలు సూపరింటెండెంట్ చాలా వివరాలుగా చెప్పారు. కానీ రెండే రెండు విషయాలు గాంధీజీ అంటే గుర్తొస్తుంది ఏంటంటే అహింస, శాంతి. ఈ రెండు స్ఫూర్తిగా తీసుకొని గాంధీజీ మొత్తం కూడా స్వతంత్రత పోరాటం మొత్తం కూడా నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్ నుంచి క్విట్ ఇండియా, చంపారన్ మార్చ్ అవి అన్ని కూడా ఈ రెండు ప్రిన్సిపల్స్ తోనే ముందుకు తీసుకొని వెళ్ళారు మొత్తం పోరాటం. మరి దాని నుంచి ఏమైనా మాకు నేర్చుకోవడానికి ఉంటుందా అని మీరు ఒకసారి ఆలోచించాలి. ప్రిజన్ వచ్చేసి ఒక ఇన్స్టిట్యూషన్. ఈ ఇన్స్టిట్యూషన్ లో చాలా మందికి చాలా స్టేక్ హోల్డర్స్ ఉంటారు. కోర్టు ఉంటుంది, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది, జైల్ డిపార్ట్మెంట్ ఉంటుంది, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంటుంది, మున్సిపల్ డిపార్ట్మెంట్, డాక్టర్స్ ఉంటారు. అంటే రకరకాల డిపార్ట్మెంట్స్ ఒక రోల్ ఉంటుంది ఈ ఎంటైర్ ప్రాసెస్ లో. జైలు ఒక పనిష్మెంట్ గా చాలా వరకు అందరూ బయట సొసైటీలో సమాజంలో అనుకుంటే, ఇది ఒకటి కరెక్షనల్ మెకానిజం, అంటే మార్పు తీసుకురావడానికి ఒక అవకాశం కూడా మీరు ఆలోచించాలి. నేరం చేయడానికి 100 కారణం ఉండొచ్చు. నేరం చేసిన తర్వాత ఎందుకు ఆ నేరం చేసామని మేము 100 జస్టిఫికేషన్ ఇవ్వచ్చు. దీనివల్ల చేసాం, ఇంకొకరి వల్ల చేసాం, అలా 100 కారణం ఉండొచ్చు నేరం చేయడానికి. కానీ మార్పు రావడానికి మీలో ఒకే ఒక కారణం కావాలా. అది మీరు అర్థం చేసుకుంటే అది ఏ కారణం అని ప్రతి ఒక్క ఇండివిజువల్ కి ఆ కారణం ఉంటది. స్కిల్ నేర్చుకుంటున్నారు. మీరు మళ్ళీ సమాజంలో రావాలంటే ఇవి అన్ని కూడా డెవలప్ చేస్తే మీకు ఖచ్చితంగా సమాజంలో ఇంకో ఒక అవకాశం వస్తుంది. ప్రపంచంలో ఏం మార్పు చూడాలా, ఫస్ట్ మీలో ఆ మార్పు రావాలా. సో మీరు ఆ మార్పు తీసుకొని వస్తే ఖచ్చితంగా సమాజం కూడా మీకు ఇంకొక అవకాశం ఇస్తుంది. పోలీస్ డిపార్ట్మెంట్ పని చట్టం అమలు చేయడం. ఆ భాగంగా మేము చట్టం అమలు చేసుకుంటూ ఎవరు నేరం చేస్తారో వాళ్ళందరికీ కూడా జ్యుడిషియరీ ముందు పెడతాం.
తర్వాత జ్యుడిషియరీ ఒక చాలా పెద్ద ఇన్స్టిట్యూషన్, వాళ్ళు మొత్తం డిసైడ్ చేసుకొని నేరం ఉందా లేదు డిసైడ్ చేసుకొని ఫైనల్గా డెసిషన్ తీసుకుంటుంది. అన్నీ అయిన తర్వాత కూడా అల్టిమేట్ డెసిషన్ మీ ఒక్కరిలోనే ఉంటుంది. అవి అన్నీ అయిన తర్వాత మేము మళ్ళీ సమాజంలో ఎలాగా వెళ్ళాలా, ఎలాగా ఒక మార్పుతో వెళ్ళాలా, వేరే వాళ్ళు కూడా ఒక ఆదర్శంగా నిలబడాలని ప్రయత్నం చేసుకోవాలా. మీ అందరికీ మరీ ఒకసారి గాంధీ జయంతి రోజు అదే ఒకటే కోరుకుంటున్నాము, మీరు ఆ ఒక్క రీజన్, ఒక కారణం మీ మైండ్లో ఆలోచించండి, ఎందుకు మీలో మార్పు రావాలా. 100 కారణం ఎందుకు ఆ నేరం జరిగిందని అది మర్చిపోయి ఆ ఒక్క కారణం గుర్తు చేసుకొని మీలో మార్పు తీసుకొని సమాజంలో మళ్ళీ మీరు రావాలని కోరుకుంటూ అందరికీ కూడా నా తరపు నుంచి మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు. Thank you.
ఖైదీలందరికీ కూడా నా నమస్కారాలు. అక్టోబర్ 2 గాంధీ జయంతి నాడు మనం ప్రిజనర్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఖైదీల సంక్షేమ దినోత్సవంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఖైదీలకు సంక్షేమం అవసరమా అనే ఒక ప్రశ్న వచ్చిందంటే హుసేనారా ఖాతూన్ కేసు నుంచి కూడా, అంతకుముందు కూడా కేసెస్ ఉన్నాయి, రిపోర్ట్ అవ్వని కేసులు. హుసేనారా ఖాతూన్ కేసులో సుప్రీంకోర్టు చెప్పింది జైళ్ళ పరిస్థితి ఇలా ఉంది, సో జైల్లో ఏ రకమైన భోజనం పెట్టాలి, ఎలా భోజనం పెట్టాలి, మీ ఖైదీల మానసిక పరిస్థితి, ఇతరత్ర వారికి ఏమన్నా ఆరోగ్య పరిస్థితులు బాగలేకుంటే వాళ్ళని ఎలా చూసుకోవాలి, ప్రతిరోజు ఎలా చూసుకోవాలి, వారి ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడాలంటే వాళ్ళకి ఎటువంటి సదుపాయం వాళ్ళకి కలగ చేయాలి, డైరెక్ట్గా మాట్లాడించాలా, వీడియో కాల్లో మాట్లాడించాలా, ఎలా మాట్లాడించాలి, జైల్లో ఉండి వారు షూరిటీ ఫర్నిష్ జామీన్ ఇవ్వలేకుండా ఉంటే వాళ్ళని అలాగే జైల్లో ఉండనివ్వకుండా బయటకు తీసుకొచ్చి వాళ్ళ కేసులు లీగల్ ఎయిడ్ ద్వారా ఎలా కోర్టులలో పరిష్కార మార్గంగా తీసుకువెళ్ళాలి అనే వరకు కూడా సుప్రీంకోర్టు ఇచ్చిన డైరెక్షన్స్ తోటి, నాకు తెలిసినంత వరకు సుప్రీంకోర్టు ఇచ్చిన డైరెక్షన్స్ తోటి ఇవన్నీ జరుగుతున్నాయి. సో మనకు ప్రతి జిల్లా కోర్టు సముదాయంలో ఒక డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అని ఉంటుంది. స్టేట్ లెవెల్లో ఒక లీగల్ సర్వీసెస్ అథారిటీ ఉన్నారు, దానికి executive chairman high court judge గారు ఉన్నారు. సుప్రీంకోర్టు జడ్జి గారు, ఆనరబుల్ జడ్జి గారు సుప్రీంకోర్టులో నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీకి హెడ్గా ఉన్నారు.
సో వీరిచ్చిన directions plus correctional committees services వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్ అన్నీ బేస్ చేసుకొని ఖైదీల సంక్షేమం జరుగుతుంది.
Thank you Venkatesh గారు. మరి మేము అడిగిన వెంటనే మాకు ఇచ్చినందుకు వారి వైద్య వృత్తి పరంగా మరి వారి సూచనలు సలహాలు గత 2 సంవత్సరాల నుంచి మాకు ఇవ్వడం జరిగింది. సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా సత్కరించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా రామస్వామి టీచర్ గారు, సైకలాజికల్ కౌన్సిలర్ గారు వారానికి 2 సార్లు వచ్చి మా ముద్దాయిల పరివర్తన తీసుకురావడం, కారాగారంలో తయారు చేసినటువంటి గారిని కోరుతున్నాము.
సార్ సార్ ఇక్కడ, సార్ ఇక్కడ, మేడం మేడం ఒకసారి చూడండి చూడండి.